విటమిన్ d సప్లిమెంట్లు జాగ్రత్త, అధిక మోతాదు ప్రాణాలకే ముప్పు. మన శరీరానికి విటమిన్లు అత్యంత అవసరం. వాటిలో ముఖ్యంగా విటమిన్ d శరీరానికి కాల్షియంను శోషించేందుకు అత్యవసరం. అయితే దీన్ని మితిమీరిన మోతాదులో తీసుకుంటే ఆరోగ్యానికి మంచి కాకపోవచ్చని తాజా పరిశోధనలు చెబుతున్నాయి. ఇటీవల యూకేలో ఒక వ్యక్తి తొమ్మిది నెలల పాటు విటమిన్ d సప్లిమెంట్లు అధికంగా తీసుకోవడం వల్ల ప్రాణాలు కోల్పోయిన ఘటన కలకలం రేపింది. ఇదే సమయంలో అమెరికన్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్స్ నిర్వహించిన అధ్యయనం ప్రకారం కాల్షియం మరియు విటమిన్ d సప్లిమెంట్లు కలిపి తీసుకోవడం వల్ల మహిళల్లో గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతోందని తేలింది. అధ్యయనంలో మోనోపాజ్ వచ్చిన మహిళలపై పరిశోధన జరిపారు. ఈ సమయంలో ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గిపోవడం వల్ల ఎముక సాంద్రత తగ్గుతుంది. అందుకే వీరికి ఆస్టియోపోరోసిస్ ఎక్కువగా కనిపిస్తుంది. విటమిన్ d కాల్షియం మోతాదును సరిగ్గా నియంత్రించకపోతే గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉందని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు.